దేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో దేశంలోని 565 సంస్థానాలు భారతదేశంలో విలీనం కాలేదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. అందులో 564 సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడానికి నెహ్రూ ఒప్పుకున్నప్పటికీ హైదరాబాద్ సంస్థానాన్ని మాత్రం దేశంలో విలీనం చేయడానికి ఒప్పుకోలేదని ఆరోపించారు. శనివారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నిజాం అరాచక పరిపాలనలో ఎంతో మంది చనిపోయారని, నల్గొండ జిల్లాలోని గుండ్రంపల్లిలో సైతం ఎంతో మందిని చంపివేశారని అన్నారు. నెహ్రూతో విభేదించి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసిన గొప్ప నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని అన్నారు. ఆయన 150వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ నాయకత్వంలో ఉత్సవాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఉత్సవాలకు సంబంధించి యూనిటీ మార్చ్ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రంలో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీ కుందూరు రఘువీర్రెడ్డి తదితరుల పేర్లను ముద్రించారని, కానీ వీరు కేంద్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు ఏనాడు హాజరు కాలేదని, అలాంటప్పుడు వారి పేర్లను ఆహ్వాన పత్రాలలో ఎందుకు ముద్రిస్తున్నారని ప్రశ్నించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గౌరవార్థం నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులు హాజరు కావడంతో పాటు జిల్లా అధికారులను కూడా కార్యక్రమానికి హాజరు కాకుండా చేశారని, ఇది వల్లభాయ్ పటేల్ను అవమానించడమేనని అన్నారు. మీడియా సమావేశంలో బీజేపీ 2 టౌన్ అధ్యక్షుడు మిర్యాల వెంకటేశం, కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు భవనం మధుసూదన్ రెడ్డి, బీజేవైఎం నాయకులు పిన్నింటి నరేందర్ రెడ్డి, ఐతరాజు సిద్ధు, గుండ్లపల్లి శాంతిస్వరూప్ తదితరులు ఉన్నారు.
నిజాముల అరాచక పరిపాలన వల్ల అనేక మంది తెలంగాణలో, మరీ ముఖ్యంగా మన గుండ్రాంపల్లిలో కూడా ఏ రకంగా ప్రెగ్నెంట్ ఉమెన్ కావచ్చు, మహిళల్ని ఎంత కిరాతకంగా చంపినరో ఆనాడు ఆ రజాకారుల చరిత్రను తెలంగాణ ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు. మరి భారతదేశాన్ని ఈ యొక్క 565 సంస్థానాలు నెహ్రూతో విభేదించి కూడా భారతదేశంలో విలీనం చేసినటువంటి గొప్ప మహనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి ఆ ఒక్క కార్యక్రమానికి చిహ్నంగా కూడా నరేంద్ర మోదీ గారు గుజరాత్లోని కేవడియాలో మరి ప్రపంచంలోనే అతిపెద్ద స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీని వారు నిర్మించిన సంగతి భారతదేశ ప్రజలందరూ కూడా చూసిండ్రు. మరి వారి 150వ జయంతి సందర్భంగా భారతదేశం మొత్తంలో కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటే నల్గొండ జిల్లాకి కూడా, నల్గొండ పార్లమెంట్లో నల్గొండ సూర్యాపేటకి ఈ యొక్క 565 సంస్థానాల్లో ఒక సంస్థానమైనటువంటి రాజ్కోట్ దగ్గర ఉన్నటువంటి ఒక మహారాజు వారి కొడుకు కేసరి దేవ్ సింగ్ జాలా గారు ఈరోజు వారు రాజ్యసభకి ఎంపీగా ఉన్నారు. ఆ రాజ్యసభ ఎంపీ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కార్యక్రమం ఇది, Ministry of Youth Affairs and Sports Government of India కార్యక్రమం ఇది. దీనికి ముఖ్య అతిథులుగా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందూరు రఘువీర్ రెడ్డి గారు, మరి వారి పేర్లని ముద్రించినటువంటి ఆహ్వాన పత్రికని వీరెవ్వరు కూడా రారు. మరి మీరు రానప్పుడు మీ యొక్క ఆహ్వాన పత్రికలో మీ అందరి పేర్లు పెట్టుకొని మీరు ఎందుకు ఈ ప్రభుత్వ సొమ్మును వృధా చేసుకుంటూ మీరు అందరికీ పంపించడం దేనికి? మీరు ప్రోటోకాల్ని కూడా కనీసం పాటించలేదు. ఈ యొక్క కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని రానివ్వకుండా, మీరు కూడా రాకుండా ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని అవమానించడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ని మోసం చేసినటువంటి ఘనత ఈ యొక్క కాంగ్రెస్ పార్టీది. దేశాన్ని ఒకటి చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చరిత్ర దేశ ప్రజలందరూ కూడా పిల్లల నుండి పెద్దవారి దాకా అందరు చర్చించుకుంటూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి ఉత్సవాలు చాలా గొప్పగా నిర్వహించుకుంటా ఉంటే, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మాత్రం కేవలం ఒక వర్గాన్ని కొమ్ముకాస్తూ దగ్గర చేసుకునేటటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉంది. మేము ఇమ్మీడియట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.